గత రెండు రోజులుగా అనంతపురం జిల్లాలో, గతంలో ఉమ్మడి అనంతపురం జిల్లా అయిన సత్యసాయి జిల్లాలో కూడా హిందూపురం పర్యటించడం జరిగింది. దాని తర్వాత ఈరోజు అనంతపురం జిల్లాకు సంబంధించి అనంతపురం పట్టణంలో డ్రగ్స్ నివారణ, స్పోర్ట్స్ యొక్క ఇంపార్టెన్స్ మీద అవగాహన ర్యాలీ కూడా వా ten K run, five K run, three K run కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా దాంట్లో భాగస్వాములు అవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ జిల్లా ఉమ్మడి జిల్లాలో స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి చాలామంది సూచనలు, సలహాలు కూడా తీసుకోవడం జరిగింది. అసోసియేషన్ కలిశాయి, ఫెడరేషన్ వారు కలిశారు, ఒలింపిక్స్ సంబంధించిన ఏదో రెండు మూడు చాలా సంఘాలు ఉన్నాయి, వాళ్ళు ఎవరికి వాళ్ళు వచ్చి కలిశారు. దాంతోపాటు ప్లేయర్స్ కలిశారు, ప్లేయర్స్తో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా కలిశారు. తర్వాత ముఖ్యంగా మా క్రీడా క్రీడల్ని ఎప్పటికప్పుడు ఏ సమస్య వచ్చినా మా దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకొని వచ్చే మీడియా ప్రతినిధులు కూడా, ఎందుకంటే మీకు కూడా స్పోర్ట్స్ అంటే అనంతపురం జిల్లాలో ముఖ్యంగా మీడియా ప్రతినిధులకి స్పోర్ట్స్ అంటే మక్కువ. వాళ్ళు కూడా అనేక సూచనలు చేశారు, అంటే మీరు అనేక సూచనలు చేశారు. మీ సలహాలు కూడా అన్ని పరిగణలో తీసుకున్నాం. ముఖ్యంగా అనంతపురం పట్టణంలో మొదటి నుంచి ల్యాండ్ అనేది పెద్ద సమస్యగా మారింది. స్పోర్ట్స్కి ఒక మల్టీపర్పస్ యూసేజ్గా ఉండే విధంగా అథ్లెటిక్స్కి ట్రాక్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఫుట్బాల్ కోర్ట్స్ కావచ్చు, జూడోకి సంబంధించి కబడ్డీ ఉన్నది, ఒక స్టేడియం ఉంది మా పరిధిలో ఉంది. అయితే రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి క్రీడాకారులను తయారు చేసేదానికి అనువైన స్థలం లేకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది. గతంలో కూడా అనంతపురంలో the best infrastructure చేయాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ల్యాండ్స్ అలాట్మెంట్ చేసిన ప్రతిసారి మా స్పోర్ట్స్ అథారిటీ ఆ రోజు ఉన్నది ఏంటంటే స్పోర్ట్స్ అథారిటీ ప్లస్ సెట్విన్ ఉండేది. దూరంగా ల్యాండ్ ఇస్తే ఆ ల్యాండ్ మాకు దూరంగా మాకొద్దు అని చెప్పి ఇక్కడే ఉన్నారు. సో ప్లేస్ ఉన్నారు, మీకు అందరూ తెలుసు. రెండు మూడు స్థలాలు చూపించినా ఇక్కడున్న అధికారులు ఆ రోజు క్రీడాకారులు లేకపోతే ఎవరు ఒత్తిడి ఉందో తెలియదు, కానీ ఆ ల్యాండ్స్ తీసుకుంటే ఈరోజు అవన్నీ టౌన్లోకి వచ్చేసాయి. ఆ రోజు ముప్పై ఎకరాలు ఒక ల్యాండ్ చూపించారు, నలభై ఎకరాల ల్యాండ్ కూడా చూపించారు. ఈరోజు బ్రహ్మాండంగా అది ఇన్ఫ్రా ఆ రోజు ఈరోజు ఆ ల్యాండ్ సిటీకి దగ్గరగా అయ్యేది, కానీ అది అవ్వలేకపోయింది, తీసుకోలేకపోయారు. ప్రభుత్వం ఇచ్చినా కూడా కొనాలు చొరవ చూపించలేకపోయారు. దాని తర్వాత ఒక పదహైదు ఎకరాల ల్యాండు ఆ డంప్ యార్డ సెంట్రల్ యూనివర్సిటీ సమీపంలోనే పదహైదు ఎకరాలు ల్యాండ్ ఆ రోజు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ ల్యాండ్ తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. అయితే ఆ ల్యాండ్ గతంలో వేరే శాఖకు అలాట్ అయ్యింది. అయితే దాంట్లో ఒక టెక్నికల్ ప్రాబ్లం ఉండడంతో కలెక్టర్ గారు మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అది సీసీఎల్లో అది కొన్ని పెండింగ్స్ ఉన్నాయి. అది క్లియర్ అవ్వడానికి ఇటు స్థానిక ఎమ్మెల్యే, మా డిఎస్డి వారు, మేము కూడా శాప్ నుంచి మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ ల్యాండ్ని తొందరలోనే స్పోర్ట్స్ అథారిటీకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తాం. తదనుగుణంగా ఇట కేంద్ర ప్రభుత్వ నిధులతో, స్పోర్ట్స్ అథారిటీ నిధులతో మల్టీపర్పస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కూడుకున్న the best training సెంటర్స్ని ఇక్కడ ఏర్పాటు చేయాలనేది మా ఆలోచన. ఆర్డిటి ఉండడం అనేది ఒక అడ్వాంటేజ్ అయింది, లేకపోతే ఇంకా చాలా ఇబ్బంది పడేవారు. ఆర్డిటి ఉండడంతో చాలామంది క్రీడాకారులు ఆ ఆర్డిటి ద్వారా ట్రైన్ అవుతున్నారు. ఏదైనా గేమ్స్ ఉంటే అక్కడ అసోసియేషన్ వాళ్ళు నిర్వహించుకుంటున్నారు. వాటి వరకు పరిమితం ఉంది. స్పెసిఫిక్గా ఒక ట్రైనింగ్ లెవెల్లో ట్రైన్ చేసి వీళ్ళని రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి క్రీడాకారులుగా తయారు చేయడానికి ఇలాంటి మాకు మినిమం పదహైదు నుంచి ఇరవై ఎకరాల స్థలం కావాలి. దానికోసం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ ల్యాండ్ను sports authority, district sports authority D S A అంటే కలెక్టర్గా చైర్మన్గా ఉంటారు. మా డిఎస్ఏకి ఇప్పించుకోవడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. దాంట్లో రాజీ పడే ప్రసక్తే లేదు. ఒకవేళ ఏదైనా టెక్నికల్గా ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నా వేరే భూమి కూడా అడుగుతున్నాం. మేము ముప్పై ఎకరాలు ఇంకేదైనా ఇంకెక్కడ పరిసర ప్రాంతాల్లో అవుట్స్కట్స్లో ఈరోజు అనంతపురం పట్టణం చాలా స్పీడ్గా డెవలప్ అవుతుంది. ఇక్కడ మొదటి నుంచి అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఎక్కడికి పోయినా అది ఖోఖో, జూడో, కబడ్డీ కావచ్చు, జూడో కావచ్చు, ఏ క్రీడా రంగం చూసినా అనంతపురం జిల్లా నుంచి పార్టిసిపేషన్ అనేది ఉంది. ఇక్కడ క్రీడాకారులు మొదటి నుంచి వాళ్ళ యొక్క పుట్టుకతో కావచ్చు, అక్కడున్న ప్రాంత ప్రభావం కావచ్చు, మె మెంటల్గా ఫిజికల్గా ఫిట్గా ఉండడం, ఖచ్చితంగా రాణించాలనుకునే తపన తాపత్రయం అనంతపురం జిల్లాలో పుట్టుకతో ఉంది. ఈరోజు పోలీసులు కూడా చాలామంది ఎస్ఐలుగా, సిఐలుగా, డిఎస్పీలుగా చాలామంది ఇక్కడి నుంచి ఎందుకు వెళ్తున్నారంటే ఆ ఫిజికల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు, వీళ్ళు వెరీ స్ట్రాంగ్గా ఉన్నారు. దానిలో భాగంగానే చాలామంది ఇక్కడ ఇక్కడ అన ఎక్కడ చూడు నాకు తెలిసి రాయలసీమ ప్రాంతంలో అనంతపురం జిల్లా వాళ్ళు పది మంది పో డిపార్ట్మెంట్లో ఆరు మంది అనంతపురం జిల్లా నుంచి ఉంటారు. దానికి కారణం స్పోర్ట్స్ మీద ఉన్న ఆ ఇంట్రెస్ట్, వాళ్ళు ఆ విధంగా ట్రైన్ అవ్వడం, ఫిజికల్గా కూడా స్ట్రాంగ్గా ఉండడం. కాబట్టి ఇక్కడ కానీ మనం కానీ వాళ్ళకి కానీ బెస్ట్ ఎక్విప్మెంట్ కానీ కేంద్రాలు ఉండాలి, మల్టీపర్పస్ యూజేజ్ ఉండాలని ఆ రోజు క్రీడా వికాస కేంద్రాలు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు కోట్ల పది లక్షలు, కొన్ని చోట్ల మూడు కోట్లు కూడా గ్రీన్ఫీల్డ్ ఈరోజు రాప్తాడు కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు నేను చూసి వచ్చాం, అక్కడ ల్యాండ్ ఉంది. గ్రీన్ఫీల్డ్ ఆడిటోరియం కావచ్చు, మల్టీపర్పస్ యూజేజ్ స్టేడియం కానీ ఆ రోజు అచ్చెన్నాయుడు గారు స్పోర్ట్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు అక్కడ ఆ ఆడ శంకుస్థాపన చేసి తర్వాత ప్రారంభించడం కూడా జరిగింది. అలానే మిగతా మడకశిర కావచ్చు, అదేవిధంగా ఈ పార్లమెంటు పరిధిలో ఉరవకొండ కావచ్చు, తాడి అంటే ఉమ్మడి జిల్లాలో గుంతకల్లు, రాయదుర్గం, తాడిపత్రి, ఉరవకొండ, కల్లు కల్లూరు, దాంతోపాటు కళ్యాణదుర్గం, సింగనమలలో నారపల్ల. ఇది మరీ దారుణం. సింగనమలలో అయితే క్యాన్సిలే చేసేసారు. ఇవన్నీ కూడా ఆ రోజు దాదాపు ఈ జిల్లాకు సంబంధించి ఇరవై ఏడు కోట్లకు సంబంధించి ఇరవై ఏడు కోట్ల రూపాయలతో ఆ రోజు స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నియోజకవర్గాలను చేయాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గవర్నమెంట్ ప్రభుత్వంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ నిధులు కేటాయించి శంకుస్థాపనలు చేసి ఫౌండేషన్ వేసి దాని తర్వాత నిర్మాణాలు కూడా శ్రీకారం చుట్టి దాదాపు కొన్ని యాభై శాతం అయినాయి, కొన్ని అరవై శాతం అయినాయి, కొన్ని ఇరవై శాతం కాగాయి, కొన్ని పది శాతంలోనే ఆగిపోయాయి. బాధేస్తుంది. ఈరోజు వాటన్ని రీఎస్టిమేషన్ ఇస్తే ఆ రోజు రెండు కోట్లు రెండున్నర కోట్లు అయిపోయే క్రీడా వికాస్ కేంద్రాలు ఈరోజు నాలుగు కోట్లు అవ్వాల్సి వస్తాం. ఈరోజు స్టీల్ సిమెంట్ రేటు కూడా పెరిగింది. ఈరోజు ఈరోజు అదే అకాడమీలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అయింటే ఈరోజు మన పిల్లలు అక్కడే ఉండి ట్రైన్ అయి ఉంటారు. ఆ పరిస్థితి లేకుండా పోయింది. దాంతోపాటు ఈరోజు సాయి సెంటర్స్ని తీసుకొని రావడంలో ఆ రోజు చొరవ చూపాం. ఈ సాయి సెంటర్స్ని పూర్తిగా దాని మీద కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించుకోవడంలో గత ప్రభుత్వం విఫలమైంది. అకాడమీలు రద్దు చేశారు. అకాడమీలు రద్దు చేయడం, రెసిడెన్షియల్ అకాడమీలు తీసుకొని రాకపోవడం, ట్రైనింగ్ సెంటర్లు పెట్టకపోవడం, ఒక ఒక ప్రణాళిక బద్ధం లేకుండా. బాధాకరమైన విషయం ఏంటంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో తెచ్చిన స్పోర్ట్స్ పాలసీనే అమలు చేశారు. గత ఐదేళ్ళు పాలసీ తీసుకొని రాకుండా పోయింది. స్పోర్ట్స్ పాలసీ లేకుండా ప్రభుత్వాన్ని నడిపారు, స్పోర్ట్స్ అథారిటీ రన్ చేశారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే మొదటి నుంచి క్రీడలు అంటే మక్కువ, క్రీడలను అభివృద్ధి చేయాలనే ఆలోచన కలిగిన ముఖ్యమంత్రి. ఆ రోజు రెండు వేల రెండు కానీ రెండు వేల మూడులో కానీ నేషనల్ గేమ్స్ హైదరాబాద్ వేదికగా ఆఫ్రో గేమ్స్ పెట్టి గచ్చిబౌలి పరిసర ప్రాంతాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి అకాడమీలు తీసుకొని వచ్చి ఆ రోజు ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకెళ్ళి నేషనల్ ప్లేయర్స్ని, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అందరినీ హైదరాబాద్కి తీసుకొని వచ్చి బ్రహ్మాండంగా క్రీడలు నిర్వహించి బెస్ట్ ఆర్గనైజర్స్గా ప్రూవ్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత అక్కడ వచ్చిన వాళ్ళే గోపీచంద్ గారు అకాడమీని ఆ రోజు ల్యాండ్ ఇచ్చి అకాడమీని నిర్మాణం చేయడంతో అకాడమీ ద్వారా చాలామంది ప్లేయర్స్ ట్రైన్ అయ్యి ఈరోజు ఒలింపిక్స్లో మెడల్స్ వచ్చాయి. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ రోజు ఎర్రా జ్యోతి గారు కావచ్చు, జ్యోతి సురేఖ గారు కావచ్చు, ఈరోజు చాలామంది ప్లేయర్స్ బెస్ట్ ట్రైనర్స్ని తీసుకొని వచ్చి కోట్ల రూపాయలు వెచ్చించి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడంతో వాళ్ళు కూడా ఒలింపిక్స్ వరకు వెళ్ళడం జరిగింది.
దాని తర్వాత పంతొమ్మిది పద్నాలుగులో వాటన్నిటినీ పక్కన పెట్టేయడం, విద్యాధరపురంలో విజయవాడలో నేషనల్ గేమ్స్కు ప్రిపరేషన్ చేయాలని చెప్పి ఆ రోజు ల్యాండ్, ఆ రోజు భూమి పూజ కూడా చేయడం జరిగింది. ఎనభై కోట్ల రూపాయలు నిధులు కూడా కేటాయించారు. దాన్ని పక్కన పెట్టేశారు. ఇందిరాగాంధీ స్టేడియంకి అక్కడ కానీ హ్యాండ్ ఓవర్ చేసుకొని సింథటిక్ ట్రాక్ కానీ తీసుకొని వచ్చి మల్టీపర్పస్ యూజేజ్ చేస్తుంటే ఈరోజు నేషనల్ గేమ్స్ కండక్ట్ చేసే పరిస్థితి ఉండేది. దాన్ని పక్కన పెట్టేశారు. యూనివర్సిటీలకి ఆ రోజు మేము డిపిఆర్ ప్రకటించి ఖేలో ఇండియా ద్వారా నిధులు ఆ రోజు ప్రపోజల్స్ పెట్టి రాబట్టిన నిధులు కూడా సరిగా యూటిలైజ్ చేసుకోలేదు. ఈ ఐదేళ్ళలో పంపించాల్సిన డిపిఆర్లు కూడా సక్రమంగా పంపించకపోవడంతో అవి ఏది ఆమోదమోదం ఆమోదం కాకుండా పోయింది. ఇవన్నీ చూసినప్పుడు బాధేసింది. ఎంత నష్టపోవాలో క్రీడారంగం అంత నష్టపోయింది గత ఐదేళ్ళు. మళ్ళీ పూర్వ వైభవం కోసం the best sports పాలసీని ప్రకటించడం జరిగింది. Haryana the best sports policy అన్నారు, మహారాష్ట్ర బెస్ట్ స్పోర్ట్స్ పాలసీ అన్నారు, ఒరిస్సా బెస్ట్ పాలసీ. దానికి మించి ఆంధ్రప్రదేశ్ కూడా ఆలోచించి అన్నింటినీ స్టడీ చేసి గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి అసోసియేషన్స్తో మీటింగ్ పెట్టాం, ప్లేయర్స్తో మీటింగ్స్ పెట్టాం, ఫెడరేషన్స్తో మీటింగ్ పెట్టాం, తల్లిదండ్రుల అభిప్రాయాలు తీసుకున్నాం, స్పోర్ట్స్ రిలేటెడ్ మీడియా ప్రతినిధులతో మాట్లాడడం జరిగింది. అనేక మంది ప్ర ప్రతిపాదనలు తీసుకున్న తర్వాత ఈరోజు మన పిల్లలకి ఇన్సెంటివ్ భారీగా పెంచాలి, వాళ్ళకి ప్రోత్సాహాలు అందించాలనే ఉద్దేశంతో ఒలింపిక్స్లో కానీ మెడల్స్ వస్తే గోల్డ్ మెడల్ అయితే ఏడు కోట్ల రూపాయలు, అదే కదా మిగతా రెండు మెడల్స్కి ఐదు కోట్లు, మూడు కోట్లు. నేషనల్ గేమ్స్ అయినా, యాఫ్రో గేమ్స్ అయినా, ఖేలో ఇండియా గేమ్స్ అయినా ఏ గేమ్స్లో మన వాళ్ళు పిల్లలు పార్టిసిపేషన్ చేసి మెడల్స్ వస్తే దాని తగ్గట్టు పారితోషికం కూడా ప్రకటించడంతో పాటు గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా పిల్లల్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో స్కూల్ ఎస్జిఎఫ్ ఆడే ఏదైతే నేషనల్ గేమ్స్ ఉంటాయో స్కూల్ గేమ్స్లో నేషనల్స్లో మెడల్స్ వచ్చినా కూడా మూడు లక్షల రూపాయలు, ఒకటిన్నర లక్ష లక్ష రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. అంటే కింది లెవెల్ నుంచి కూడా ప్రోత్సాహాలు అందించే ఉద్దేశంతో ఆ పాలసీని తీసుకుని రావడం జరిగింది. సరికొత్తగా ఈరోజు అంతకుముందు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో టూ పర్సెంట్ స్పోర్ట్స్ రిజర్వేషన్ ప్రకటించడం చేస్తాం. మళ్ళీ మా ప్రభుత్వంలోనే టూ పర్సెంట్ని త్రీ పర్సెంట్ ప్రకటించడం జరిగింది. అంటే మూడు శాతానికి స్పోర్ట్స్ రిజర్వేషన్ పెంచడం. అదేవిధంగా చాలామంది నేను చాలామంది ప్లేయర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు, తల్లిదండ్రులకు వెళ్ళినప్పుడు, పిల్లల్ని ప్రోత్సహించండి అన్నప్పుడు మా బిడ్డలు నేషనల్ స్థాయికి వెళ్ళినా కూడా మళ్ళీ వచ్చి వ్యవసాయమో కూలి పనో లేకపోతే ఏదో ఒక పని ఆ ఎడ్యుకేషన్ బట్టే ఉద్యోగం వస్తాం తప్ప ఈ స్పోర్ట్స్ ద్వారా ఉద్యోగాలు రావడం లేదని చెప్పిన తర్వాత ఈరోజు ఏఎస్ఐ పోస్ట్ కానీ, అదేవిధంగా Forest department, fire department, excise department ఇలాంటి ఐదు డిసిప్లైన్స్ ఏవైతే ఉన్నాయో యూనిఫామ్ జాబ్స్, ఆ యూనిఫామ్ జాబ్కి సంబంధించి వీళ్ళు ఆల్రెడీ నేషనల్ స్థాయికి వెళ్ళారంటే మెంటల్గా ఫిజికల్గా ఫిట్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి డైరెక్ట్గా డైరెక్ట్గా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి జాబ్ రిక్రూట్మెంట్ చేయాలని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అది ఒక పక్క ప్రభుత్వమే కాదు, ఈరోజు కొరియాలో కావచ్చు, జపాన్లో కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఈరోజు క్రీడలో రాణిస్తున్న ఏ దేశంలో అయినా పీపీపీ మోడల్ అమలు అవుతుంది. ఈరోజు ఎవరైతే దాతలు ఉన్నారో లేకపోతే మా ల్యాండ్స్ను వాళ్ళకి ఇచ్చి గేమ్స్ను డెవలప్ చేయాలని ఒక పక్క ప్రభుత్వం, ఒక పక్క ప్రైవేట్ వాళ్ళని కూడా ముందుకు తీ వాళ్ళని చొరవ తీసుకునే విధంగా P three P four model కూడా ఈ పాలసీలో పెట్టడం జరిగింది. దీంతో పాటు player adaptation, first player adaptation తీసుకొని రావడం జరుగుతుంది, గేమ్ అడాప్టేషన్ తీసుకొని రావడం జరుగుతుంది. ప్లేయర్ అడాప్టేషన్ అంటే ఈరోజు చాలామంది కూడా మన గ్రామాల్లో ఎక్కడో కుగ్రామంలో ఉండి నేను నేషనల్కి వెళ్ళగలుగుతాను, నేను మెడలిస్ట్ అవ్వగలుగుతానని తాపత్రయంతో ఉండి రాణిస్తున్న క్రీడాకారులు ఆ గ్రామంలో కానీ, ఆ మండలంలో కానీ, ఆ నియోజకవర్గంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో ఎక్కడైనా బాగా ఎన్ఆర్ఐస్గా ఉండి ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, మీలాంటి దాతలు కానీ వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడో ఖర్చు పెడుతున్నారు. అదే కానీ పిల్లలకు కానీ ఖర్చు పెట్టి వాళ్ళకి కానీ మీరు సహాయం చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళు మెడలిస్ట్ అవుతారు. మెడలిస్టులు అయిన తర్వాత ఆ గౌరవం ఈ రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి, మన ప్రాంతానికి వస్తుంది. కాబట్టి మీరు ఆ పిల్లల్ని అడాప్ట్ చేసుకోమని కూడా మేము పాలసీలో పెట్టే విధంగా, వాళ్ళు చొరవ చూపే విధంగా ఇప్పటికే ఎన్ఆర్ఐస్ లేఖ కూడా రాయడం జరిగింది. మరమ్మతులు చేసే కార్యక్రమాలను మొదలు పెడుతున్నాం. తర్వాత ఆగిపోయిన క్రీడా వికాస్ కేంద్రాలను ఈ మార్చి సెషన్స్ బడ్జెట్లో కూడా స్పోర్ట్స్ కేటాయించడం జరుగుతుంది. వాటన్నిటిని కూడా క్రీడా ఆగిపోయిన ఏ క్రీడా వికాస కేంద్రాన్ని కూడా అలానే వదిలేయం. ఈ స్టేడియం అని ట్రైబల్ స్టూడెంట్స్ కోసం విజయనగరంలో ఎనిమిది కోట్లతో మల్టీపర్పస్ స్టేడియంస్ తీసుకొని వస్తే దాదాపు పూర్తయిపోయింది. ఒక పది పది లక్షలు పెట్టి ఆ బోర్ వేసి దానికి వాటర్ ఇచ్చుంటే అది ఏంటే అది ఓపెన్ చేయొచ్చు. ఐదు సంవత్సరాలు పెండింగ్ పెట్టారు. ఐదు సంవత్సరాలు ఏది ఆ పదహైదు లక్షలు పెట్టి బోర్ వేసి పైప్ లైన్ లాగి వాటర్ కనెక్షన్ ఇచ్చి ఆ ఎలక్ట్రికల్ వర్క్ ఏదైతే ట్రాన్స్ఫార్మర్ పెట్టుంటే అది యూజేజ్కి వచ్చేది. దాన్ని ఐదేళ్ళు వదిలేశారు. ఆ ట్రాన్స్ఫార్మర్ పెట్టించి వాటర్ లైన్ లాగి మొన్నే మా మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, పిల్లలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రానికుండా ఎంత ఆపాలో అంత ఆపారు. ఖచ్చితంగా నిర్దిష్టమైన ప్రణాళికతో మేము ముందుకెళ్తాం. దాంతోపాటు చాలా సమస్యలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితిలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆంధ్రప్రదేశ్లో నేషనల్ గేమ్స్ పెట్టాలని చంద్రబాబు నాయుడు సిద్ధంగా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. తదనుగుణంగా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తాం. అమరావతిలో మల్టీపర్ అన్ని గేమ్స్ ఒకే విధంగా ఒకే చోట ఉండే విధంగా అమరావతిలో స్పోర్ట్స్ క్యాపిటల్ తీసుకొని రావడంతో పాటు ఎక్సలెన్సీ సెంటర్స్ని కూడా తీసుకొని వస్తున్నాం. ఇక్కడే మన పిల్లలు ట్రైన్ అవ్వాలన్న ఉద్దేశంతో ఒక నిర్ది ఒక పద్ధతి ప్రకారం వెళ్ళి అంత లోపలే ఖేలో ఇండియా గేమ్స్ కూడా ఈ రాష్ట్రంలో వేదిక అవ్వాలని కూడా ఇప్పటికే లేఖ రాయడం జరిగింది. కేంద్ర మంత్రి గారి కూడా కలవడం జరిగింది. రెండు వందల ముప్పై కోట్ల రూపాయలకు సంబంధించిన ఏవైతే ప్రపోజల్స్ ఉన్నాయో మాండవీస్ గారిని కలిసి మేము ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఇటు కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు రాబట్టుకునేది, రాష్ట్ర ప్రభుత్వం నిధులతో, అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్తో, అదేవిధంగా దాతల సహాయంతో ఈ స్పోర్ట్స్ అథారిటీ సమర్థవంతంగా ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా అనంతపురం జిల్లా, ఉమ్మడి జిల్లాలో కూడా ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో స్పోర్ట్స్ డెవలప్ చేయడం జరుగుతుంది. ఒక కార్యక్రమాలు చేసుకుంటుంది. స్కూల్ ఎడ్యుకేషన్ స్పోర్ట్స్ అథారిటీ కూడా కొలాబరేట్ అయ్యి ఒక మళ్ళీ స్కూల్ లెవెల్స్ నుంచి క్రీడలు ప్రోత్సహించాలని లోకేష్ గారు కూడా ఒక కృతనిశ్చయంతో ఉన్నారు. దాంట్లో భాగంగానే ఫస్ట్ టైం స్కూల్ ఫెడరేషన్ ఏదైతే ఎస్జిఎఫ్ గేమ్స్ ఆడుతున్నారో, అంతకుముందు యూనిఫామ్స్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు, వాళ్ళకి డ్రెస్ కోడ్ సరిగా ఉండేది కాదు, వాళ్ళకి డ్రెస్సులు ఇచ్చేవాళ్ళు కాదు. ఫస్ట్ టైం లోకేష్ గారు ఉమ్మడి పదమూడు జిల్లాలకు ఒక్కొక్క జిల్లాకి ఒక డ్రెస్ కోడ్, డ్రెస్ డిజైన్ చేసి ఆ జిల్లాలను ప్రతిబింబించేలా డ్రెస్సులు ఇచ్చి క్రీడాకారులకు ఈసారి డ్రెస్సులతో ఆ డ్రెస్సులతోనే ఆడించడం జరిగింది. మీరు కావాలంటే ఇక్కడున్న ఎవరైనా పీడీలని, హెడ్ మాస్టర్లను అడగండి. ఫస్ట్ టైం జిల్లాల యొక్క ప్రాతినిధ్యం ఉండేలాగా ఆ జిల్లాలకి డ్రెస్సులు ఇవ్వడంతో పాటు, గతంలో స్కూల్ గేమ్స్ పెట్టుకోవాలంటే దాతలను, పెద్దలను ఎవరినో ఒకరిని కలిసి భోజనానికి ఒకరిని, బస్ ఛార్జీకి ఒకరిని, వాళ్ళని వాళ్ళని రిక్వెస్ట్ చేసి గేమ్స్ నిర్వహించుకునే పరిస్థితి. ఫస్ట్ టైం ఏ విద్యాశాఖ మంత్రి కూడా ఆలోచించిన విధంగా లోకేష్ గారు ఆలోచించి టీఏడిఏలు కానీ, అలవెన్సులు కానీ, ఫుడ్ ఆ ఖర్చులు కానీ యాభై పర్సెంట్ ముందుగానే నిధులు విడుదల చేయడంతో పాటు మళ్ళీ బిల్లు పెట్టుకున్న తర్వాత ఆ యాభై పర్సెంట్ నిధులు కూడా విడుదల చేయడం జరుగుతుంది. బ్రహ్మాండంగా ఈసారి ప్రతి స్కూల్స్ సంబంధించిన గేమ్స్ బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. మన పిల్లలకు కూడా మెడల్స్ రావడం జరిగింది. దాంతోపాటు ఈసారి గతంలో స్కూల్స్లో వాలీబాల్ ఆడే వాళ్ళకి ఫుట్బాల్ ఇచ్చారు, ఫుట్బాల్ ఆడే వాళ్ళకి బాక్సింగ్ గ్లౌజులు ఇచ్చారు, బాక్సింగ్ ఆడే వాళ్ళకి టైక్వాండో డ్రెస్ ఇచ్చారు, టైక్వాండో వాళ్ళకి ఇంకేదో ఇచ్చారు. అది కూడా నాసిరకంగా ఇచ్చారు. అవన్నీ లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఆయన కూడా బాగా ఆలోచించి శ్రీనివాస్ గారితో, ఐఏఎస్ గారితో కూర్చొని ఒక పద్ధతి ప్రకారం జరగాలి, పిల్లలకు అందాల్సిన కిట్స్ సమ కరెక్ట్గా అందాలని ఫస్ట్ టైం ఆన్లైన్లో పీడీని, హెడ్ మాస్టర్ని ఒక లాగిన్ ఐడి ఇచ్చి ఆన్లైన్లో ఏ స్కూల్లో ఏ డిసిప్లిన్ అంటే ఏ క్రీడ ఫస్ట్ ప్రయారిటీగా ఆడుతున్నారు, టైక్వాండో ఆడుతా ఉంటే టైక్వాండో, తర్వాత వాలీబాల్, తర్వాత ఖోఖో, తర్వాత కబడ్డీ, ఏ డిసిప్లైన్స్ ముందు ప్రయారిటీ పిల్లలు బాగా ఆడుతున్నారో దానికి తగ్గట్టు అప్లోడ్ చేయమని చెప్పారు. ప్రతి స్కూల్కి ముప్పై వేల రూపాయలు, ప్రతి స్కూల్కి ముప్పై వేల రూపాయలు హై స్కూల్స్లో, అది కూడా ప్రైమరీ స్కూల్స్కి కూడా నిధులు కేటాయించి ఈరోజు నలభై నాలుగు వేల స్కూల్స్లో నలభై నాలుగు వేల స్కూల్స్కి స్పోర్ట్స్ మెటీరియల్ అందించడం జరుగుతుంది. ఇప్పటికే టెండర్ కాల్ ఫర్ చేయడం జరిగింది. పద్దెనిమిదిన్నర కోట్లతో ఈసారి స్పోర్ట్స్ మెటీరియల్ ఈసారి స్కూల్స్కు అందుతోంది. దాంతోపాటు ప్రతి స్కూల్కి గ్రౌండ్ ఉండాలని జీవో కూడా విడుదల చేయడంతో పాటు ఆ స్కూల్స్ మరమ్మతుకు ఎన్ఆర్జిఎస్ ద్వారా ఎన్ఆర్జిఎస్ ద్వారా ఆ స్కూల్స్ను మర గ్రౌండ్ను మరమ్మతు చేసుకోవాలని కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మేము కూడా పెద్దల్ని, అదేవిధంగా ప్రజాప్రతినిధుల్ని, ఎమ్మెల్యేలు రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ నిధుల్ని స్పోర్ట్స్కి పది పర్సెంట్ కేటాయించమని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎంపీలు కూడా మీ నిధుల్ని స్పోర్ట్స్కి కేటాయించమని చెప్పి రిక్వెస్ట్ చేయడంతో పాటు ఈరోజు ఒక నిర్దిష్టంగా ఇటు ప్రజాప్రతినిధులు కలుపుకుంటున్నాం, అందరినీ కలుపుకొని ముందుకెళ్తాం, మీ సూచనలు కూడా తీసుకుంటాం.